Hi friends, this is Apaji Yakiri. Welcome back to Telugu Icon channel. Dear friends, ఈరోజు మనం ఈ వీడియోలో AP TET అండ్ డిఎస్సికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ సైన్స్ బిట్స్ మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు బలం మరియు ఘర్షణ పాఠ్యాంశానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సైన్స్ ప్రాక్టీస్ బిట్స్ మనం చూద్దాం. అందులో మొదటగా ఫస్ట్ బిట్, ఒక వస్తువుని నెట్టుట లాగుట ద్వారా దానిపై జరిపిన చర్య. ఆప్షన్ వన్ పని, ఆప్షన్ టూ శక్తి, ఆప్షన్ త్రీ బలం, ఆప్షన్ ఫోర్ సామర్థ్యం. Answer please. Answer is option three బలం. నెక్స్ట్ బిట్, బలం యొక్క సరైన ప్రమాణాలు. ఆప్షన్ వన్ సిజిఎస్ ప్రమాణం న్యూటన్, ఎస్ఐ ప్రమాణం డైన్. ఆప్షన్ టూ ఎస్ఐ ప్రమాణం డైన్, సిజిఎస్ ప్రమాణం న్యూటన్. ఆప్షన్ త్రీ సిజిఎస్ ప్రమాణం డైన్, ఎస్ఐ ప్రమాణం న్యూటన్. ఆప్షన్ ఫోర్ సిజిఎస్ ప్రమాణం ఎర్గ్, ఎస్ఐ ప్రమాణం జౌల్. ఆన్సర్ చేయండి. బలం యొక్క సరైన ప్రమాణాలు. Answer is option three C G S ప్రమాణం డైన్, ఎస్ఐ ప్రమాణం న్యూటన్. నెక్స్ట్ బిట్, ఒక gram centimetre per second square యొక్క పరిమాణం. Option one newton, option two dyne, option three erg, option four joule. Answer please. Answer is option two dyne. Next bit, ఒక kilogram metre per second square యొక్క పరిమాణం. Option one newton, option two dyne, option three erg, option four joule. చెప్పండి ఆన్సర్. Option one newton. చూడండి, ఇక మనకి ఇక్కడ థర్డ్ బిట్ ఫోర్త్ బిట్ కూడా చూడండి, కొన్ని సైమల్టేనియస్గా కొన్ని బిట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంటే ఎస్ఐ ప్రమాణము సిఎస్ ప్రమాణాలకు సంబంధించి ఒకే విధంగా ఉన్న బిట్లన్నీ ఒకే దగ్గర పొందుపరచడం జరిగింది. ఆ విధంగా కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా మీరు చూసుకోండి. ఇక్కడ డైన్కి న్యూటన్కి సంబంధించిన ప్రమాణాలు అనేవి మీకు ఇక్కడ తెలియజేయడం జరిగింది. మూడో బిట్లో డైన్కి సంబంధించి, నాలుగో బిట్లో న్యూటన్కి సంబంధించి. అంటే డైన్ యొక్క ప్రమాణం one gram for one gram centimetre per second square, అదేవిధంగా న్యూటన్కి సంబంధించి one kilogram metre per second square. కాబట్టి ఈ విధంగా రెండు బిట్స్ కింద వాటిని వివరించడం జరిగింది. ఇక నెక్స్ట్ బిట్ మనం చూసినట్లయితే న్యూటన్కి సమానమైన పరిమాణం. Option one one newton equal to ten power five dyne, option two newton equal to ten power minus five dyne, option three one dyne equal to ten power minus fifteen dyne, option four one newton equal to ten power fifteen dyne.
Answer answer option one, one newton equal to ten power five dyne. ఈ చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఒక న్యూటన్ అనేది టెన్ పవర్ ఫైవ్ డైన్స్కి సమానం. అదేవిధంగా దానికి రివర్స్లో చూడండి, ఒక డైన్కి సమానమైన పరిమాణం అడిగాడు, దానికి రివర్స్ అంటే ఒక న్యూటన్ అంటే ten power five ten power five dynes అన్నారు కదా, మరి ఒక ఒక డైన్ అంటే ten power minus five newtons అన్నమాట. ఓకేనా? ఓకే, నెక్స్ట్ బిట్, న్యూటన్ రెండవ గమన నియమం ప్రకారం బలం యొక్క పరిమాణానికి సమీకరణం. బలము is equal to option one ద్రవ్యరాశి ఇంటూ వేగం, ఆప్షన్ టూ ద్రవ్యరాశి ఇంటూ త్వరణం, ఆప్షన్ త్రీ ద్రవ్యరాశి ఇంటూ వడి, ఆప్షన్ ఫోర్ ద్రవ్యవేగం ఇంటూ త్వరణం. న్యూటన్ రెండవ గమన నియమం ప్రకారము బలము బలానికి సమాక సమీకరణం ఏంటి? F is equal to M A, మీకు తెలుసు కదా, బలము is equal to ద్రవ్యరాశి ఇంటూ త్వరణం. సో కాబట్టి ఆప్షన్ టూ ద్రవ్యరాశి ఇంటూ త్వరణం. నెక్స్ట్ బిట్, ప్రమాణ ద్రవ్యరాశి ఒక గ్రాము గల వస్తువులో one centimetre per second square త్వరణం కలుగు చేసేందుకు అవసరమయ్యే బలం. చూడండి, డైన్ న్యూటన్కి సంబంధించి ఇక్కడ మళ్ళీ రిపీట్ అయింది, బిట్టుకు చిన్న డిఫరెంట్గా అడిగాడంతే. సో మీరు ఇక్కడ ఈజీగా దీన్ని ఆన్సర్ చేయొచ్చు. ఆన్సర్ చేయండి. దీనికి ఏంటి answer? Option one, one dyne. Next, ఏకాంక ద్రవ్యరాశి ఒక కిలోగ్రామ్ గల వస్తువులో ఒక మీటర్ ఫర్ సెకండ్ స్క్వేర్ త్వరణం కలుగు చేసేందుకు అవసరమయ్యే బలం. ఇది కూడా మీరు చెప్పగలరు. Answer is option two, one newton. ఓకేనా? నెక్స్ట్ బిట్, సిజిఎస్ పద్ధతిలో బలం యొక్క గురుత్వాకర్షణ ప్రమాణాలు. సిజిఎస్ పద్ధతిలో బలం యొక్క గురుత్వాకర్షణ ప్రమాణాలు. ఆన్సర్ చెప్పండి. Answer answer is option three gram భారం. నెక్స్ట్ బిట్, ఎస్ఐ పద్ధతిలో బలం యొక్క గురుత్వాకర్షణ ప్రమాణాలు. Option one newton, option two dyne, option three gram బలం, ఆప్షన్ ఫోర్ కిలోగ్రామ్ భారం. Answer is option four kilogram భారం. నెక్స్ట్, ఒక గ్రామ్ ద్రవ్యరాశి గల వస్తువులో తొమ్మిది వందల ఎనభై సెంటీమీటర్ ఫర్ సెకండ్ స్క్వేర్ త్వరణమును కలుగు చేసేందుకు దానిపై పనిచేసిన గురుత్వాకర్షణ బలం. Option one dyne, option two one newton, option three one gram బలం, ఆప్షన్ ఫోర్ వన్ కిలోగ్రామ్ బలం. Answer is option three one gram బలం.
Okay, next bit. ప్రమాణ ద్రవ్యరాశి ఒక కిలోగ్రామ్ గల వస్తువులో nine point eight metre per second square త్వరణం కలుగు చేసేందుకు దానిపై పనిచేసిన గురుత్వాకర్షణ బలం. ఆన్సర్ వన్ గ్రామ్ బలం, ఆప్షన్ టూ ఒక కిలోగ్రామ్ బలం, option three one newton, option four one joule. Option is sorry answer is option two one kilogram బలం. నెక్స్ట్, వన్ గ్రామ్ బలం లేదా వన్ గ్రామ్ భారంకి సమానమైన బలం పరిమాణం. Option one gram one gram బలం nine point eight newton, option two one gram బలం nine eighty newton, option three one gram బలం nine eighty dyne, option four one gram బలం nine point eight dyne. Answer is option three one gram బలం equal to nine eighty dyne. Next bit, one kilogram బలం లేదా వన్ కిలోగ్రామ్ భారంకి సమానమైన బల పరిమాణం. ఆప్షన్ వన్ వన్ కిలోగ్రామ్ బలం equal to nine eighty newton, option two one kilogram బలం equal to nine point eight newton, option three one kilogram బలం equal to nine eighty dyne, option four one kilogram బలం equal to nine point eight dyne. జాగ్రత్తగా ఆన్సర్ చేయండి. Answer is option two one kilogram బలం equal to nine point eight dyne. Okay, next bit. ఈ క్రింది వానిలో స్పర్శ బలం కానిది. ఆప్షన్ వన్ కండర బలం, ఆప్షన్ టూ అభిలంబ బలం తన్యతా బలం, ఆప్షన్ త్రీ ఘర్షణ బలం, ఆప్షన్ ఫోర్ స్థిర విద్యుదావేశ బలం. ఆన్సర్ చేయండి. ఆన్సర్ is option four స్థిర విద్యుదావేశ బలం. నెక్స్ట్ బిట్, క్రింది వానిలో క్షేత్ర బలాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ గురుత్వాకర్షణ బలం, ఆప్షన్ టూ అయస్కాంత బలం, ఆప్షన్ త్రీ స్థా స్థావర విద్యుదావేశ బలం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ చేయండి. ఆన్సర్ is option four పైవన్నీ. నెక్స్ట్ బిట్, రక్త ప్రసరణ, శ్వాస పీల్చుకునేటప్పుడు ఊపిరితిత్తుల వ్యాకోచం, సంకోచం మరియు హృదయ స్పందన వంటి బలాలు. ఒకటి ఆప్షన్ వన్ శరీర శరీరం లోపల కండర బలాలు, ఆప్షన్ టూ శరీరం బయట కండర బలాలు, ఆప్షన్ త్రీ అభిలంబ బలాలు, ఆప్షన్ ఫోర్ తన్యతా బలాలు. రక్త ప్రసరణ, శ్వాస పీల్చుకునేటప్పుడు ఊపిరితిత్తుల వ్యాకోచం, సంకోచం మరియు హృదయ స్పందన వంటి బలాలు దేనికి సంబంధించింది అంటే ఆన్సర్ చేయండి. ఆన్సర్ is option one శరీరం లోపల కండర బలాలు.
నెక్స్ట్, స్పర్శ తలాల మధ్య సాపేక్ష చలనముని తగ్గించే బలం. ఆప్షన్ వన్ తన్యతా బలం, ఆప్షన్ టూ అభిలంబ బలం, ఆప్షన్ త్రీ ఘర్షణ బలం, ఆప్షన్ ఫోర్ కండర బలం. ఆన్సర్ చేయండి. ఆన్సర్ is option three ఘర్షణ బలం. నెక్స్ట్, ఘర్షణ బలంకి సరైన వాక్యాన్ని ఎన్నుకోండి. ఆప్షన్ వన్ స్పర్శ తలాల మధ్య సాపేక్ష చలనాన్ని తగ్గిస్తుంది. ఆప్షన్ టూ ప్రయోగ బల బల దిశకి వ్యతిరేకంగా ఉంటుంది. ఆప్షన్ త్రీ స్పర్శ తలానికి సమాంతర దిశలో ఉంటుంది. ఆప్షన్ ఫోర్ పైవన్నీ ఘర్షణ బలంకి సరైన వాక్యాలు. ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ is option four పైవన్నీ ఘర్షణ బలంకి సరైన వాక్యాలు. నెక్స్ట్, ఒక లోహపు ట్రే పైన ఉంచిన మంచు ముక్క నాణెం ఎరేజర్లలో ట్రే ట్రేను పైకి ఎత్తి వదిలినప్పుడు అవి జారే ఆరోహణ క్రమం. ఒక లోహపు ట్రేపై ట్రేపై ఉంచిన మంచు ముక్క నాణెం ఎరేజర్లో ట్రే పై నుంచి ఎత్తి వదిలినప్పుడు అవి జారే ఆరోహణ క్రమం చెప్పమంటున్నాడు. ఆప్షన్ వన్ మంచు ముక్క గ్రేటర్ దెన్ నాణెము greater than eraser. Option two మంచు ముక్క గ్రేటర్ దెన్ నా ఎరేజర్ గ్రేటర్ దెన్ నాణెం. Option three eraser less than నాణెం లెస్ దెన్ మంచు ముక్క. Option four eraser greater than నాణెం గ్రేటర్ దెన్ మంచు ముక్క. Answer is option three eraser less than నాణెం లెస్ దెన్ మంచు ముక్క. నెక్స్ట్, ఏదైనా ఒక వస్తువు యొక్క తలం వేరొక తలం లంబ దిశలో కలుగజేసే బలం. ఏదైనా ఒక వస్తువు యొక్క తలం వేరొక తలం లంబ దిశలో కలుగజేసే బలం. ఒకటి తన్యతా బలం, రెండు ఘర్షణ బలం, మూడు కండర బలం, నాలుగు అభిలంబ బలం. చెప్పండి answer. Answer is option four అభిలంబ బలం. నెక్స్ట్ బిట్, సమతలంపై ఒక వస్తువు ఉన్నప్పుడు option one N equal to M G, option two N is not equal to M G, option three N equal to M G plus F, option four N is equal to M G minus F. Answer చేయండి. Answer is option two N is equal N N not equal to M G. Next, తాడు లేదా దారంలో గల బిగుసుదనాన్ని ఈ బలంగా గుర్తిస్తారు. ఆప్షన్ వన్ అభిలంబ బలం, ఆప్షన్ టూ తన్యతా బలం, ఆప్షన్ త్రీ ఘర్షణ బలం, ఆప్షన్ ఫోర్ కండర బలం. ఆన్సర్ is option two తన్యతా బలం. ఇక లాస్ట్ బిట్, తన్యతా బలానికి సరైన వాక్యాన్ని ఎన్నుకోండి. ఆప్షన్ వన్ తన్యతా బలం వస్తువుని ఎల్లప్పుడూ పైకి లాగుతుంది. ఆప్షన్ టూ తన్యతా బలం వస్తువు యొక్క భారానికి లంబ దిశలో పనిచేస్తుంది. ఆప్షన్ త్రీ దారాలు, తాడులు లేదా తీగలు తెగినప్పుడు వాటిలో బిగుసుదనం తగ్గుతుంది. ఆప్షన్ ఫోర్ పైవన్నీ తన్యతా బలంకి సరైన వాక్యాలు.
సో దీనికి ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ పైవన్నీ తనితా బలంకి సరైన వాక్యాలు. ఓకే ఫ్రెండ్స్, మీకు చాలా వేగంగా చెప్పడం జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు బిట్స్ మీరు టెస్ట్ చేసుకోవడానికి ఎగ్జామ్ అనేది దగ్గర పడుతుంది కాబట్టి మీకు స్పీడ్ స్పీడ్గా కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేది చెప్పడం జరుగుతుంది. మీరు ఆన్సర్ చేసుకోండి, రాంది టిక్ చేసుకొని రాసుకొని ఒకసారి వెరిఫై చేసుకోండి. ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఇస్తూ ఉంటే దీనికి టైం సరిపోతుంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అది కూడా ఇంపార్టెంట్ బిట్స్ మాత్రమే మీకు అందించడం జరుగుతుంది. వీటిని మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి. Okay friends, thank you, bye.